నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. చాలాసార్లు R Voice వేదికగా మనం చెప్తూనే ఉన్నాం, నమ్మకం మంచిదే, కానీ మూఢనమ్మకమే మనిషి ప్రాణాలతో చెలగాటమాడుతుందని. ఏమమ్మా, విగ్రహాలకు పూజ చేస్తే, కొబ్బరికాయలు కొడితే, తాయెత్తులు కట్టించుకుంటే మంచిగా అయిపోతాయా అంటూ మత మార్పిళ్లకు విగ్రహారాధనే అసలు కారణం అంటూ, విగ్రహారాధనే తప్పు అంటూ మాట్లాడే వాళ్ళు నిజంగా ఒక జబ్బు చేస్తే డాక్టర్ని కాదని ప్రార్థనలతో, ఆయిల్ రాయడంతో, లేకపోతే ఇంకేదో చేయడంతో బాగుపడుతుంది అని నమ్మడం అంతకంటే మూర్ఖత్వం ఇంకేదైనా ఉంటుందా? ఈరోజు మత మార్పిళ్లకు భారతదేశంలో ప్రధాన కారణంగా చెప్పుకోవాల్సింది ఆర్థిక స్తోమత, ఆరోగ్య స్థితిగతులు. ఈ రెండిటిని అడ్డాగా చేసుకొని మా ప్రభువుని నమ్ముకుంటే మీ ఆరోగ్యం బాగుపడిపోతుంది, ప్రాణాలతో పోరాడే సమస్య అయినా సరే బయటపడతారు అంటూ చర్చి ఫాదర్లు చేస్తున్న నిర్వాకం ప్రతిసారి మనం చెప్పుకుంటూనే ఉన్నాం. ఇప్పుడు ఎనిమిదేళ్ల బాలిక ప్రాణాలు పోవడానికి కారణమైంది. బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతున్న బాలికను నలభై రోజులు ఉపవాస దీక్షతో చర్చిలో ప్రార్థనలు చేస్తే రోగం తగ్గిపోతుంది అని చెప్పి ఆ తల్లిదండ్రుల ఆర్థిక స్థితిని గమనించి ఆ అమ్మాయి ప్రాణాలు పోవడానికి కారణమయ్యారు. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? ఆయిల్తో రోగాలు నయమైపోతాయి అనుకుంటే కరోనా వచ్చినప్పుడు ఈ బ్యాచ్ బ్యాచ్ హాస్పిటల్కి ఎందుకు వెళ్ళింది? ఆయిల్ రాయించుకొని లేకపోతే చర్చిలో ప్రార్థనలు చేసుకుంటే ఎందుకు కూర్చోలేదు? నిజంగా బాధతో మాట్లాడుతున్నా ఇది. ఆ పాస్టర్కి బుద్ధుందా లేదా అని అడుగుతున్నా. ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఉంటుందా అని అంటున్నా. దేవుడి తర్వాత డాక్టర్ని దైవంతో సమానంగా భావిస్తాం. అలాంటి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. అంతేగాని అసలే బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతున్న వాళ్ళని ఉపవాస దీక్షలు చేయిస్తున్న ఆ మూర్ఖుడు గురించి ఎంత మాట్లాడినా తక్కువే. ఇదంతా ఎక్కడ జరిగింది ఏంటి అనేది పూర్తిగా మీకు తెలియజేస్తా. బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతున్న బాలికను ప్రార్థనల పేరుతో బలికొన్న సంఘటన ఎక్కడ జరిగిందంటే నెల్లూరు జిల్లా చేజర్ల మండలం ఆదూరుపల్లిలో చోటు చేసుకుంది. ఇక బాధిత బంధువులు, స్థానికుల వివరాల ప్రకారం కాలువాయి మండలం బాలాజీరావుపేటకు చెందిన పామర్తి లక్ష్మయ్య, లక్ష్మీ దంపతుల కుమార్తె భవ్యశ్రీ. అమ్మ ఎంత అందంగా ఉందంటే ఫోటో చూస్తుంటే ఎక్కడో కడుపులో ఇట్లా బాధేసిపోయింది అరే అని. ఈ అమ్మాయికి రెండు నెలల క్రితం ఆ హెల్త్ బాగాలేకపోవడంతో నెల్లూరులో ఆసుపత్రికి తీసుకెళ్లారు. స్కానింగ్ చేయించిన తర్వాత బ్రెయిన్ ట్యూమర్ అని వైద్యులు గుర్తించి చెన్నైకి తీసుకెళ్లాలని సూచించారు. దీంతో తల్లిదండ్రులు మెరుగైన చికిత్స కోసం హైదరాబాద్కు కానీ చెన్నైకి కానీ తీసుకెళ్లేందుకు సిద్ధమయ్యారు. ఇదిలా ఉంటే ఓ రోజు చర్చికి వెళ్ళి ప్రార్థనలు చేద్దామని వారు చేజర్ల మండలంలోని ఆదూరుపల్లికి వెళ్లారు.
ఆల్రెడీ వాళ్ళు చెన్నైకి కానీ హైదరాబాద్కి కానీ తీసుకెళ్ళి చికిత్స చేయించాలి అనుకున్నారు. ఏ తల్లిదండ్రులైనా సరే తమ బిడ్డల ప్రాణం మీదకి వచ్చినా, తమ బిడ్డల బాగోగుల మీదకి వచ్చినా సరే తమ ఆస్తులమ్మైనా వాళ్ళని కాపాడుకోవాలి, వాళ్ళని ఉన్నత స్థితిలో తీర్చిదిద్దాలని కోరుకుంటారు. అదే సమయంలో ఎవరు చెప్పారో ఏమో, సరే ఒకరోజు చర్చిలో ప్రార్థనలు చేద్దామని పోయినరు. ప్రార్థనలకు తగ్గకపోతే ఆసుపత్రికి తీసుకెళ్ళమని అప్పుడు చర్చి పాస్టర్ చెప్పిండు. అయ్యో హాస్పిటల్కి తీసుకెళ్ళి లక్షలు లక్షలు ఖర్చు పెట్టకండి, మా ప్రభువు ప్రార్థనలు చేసి ఆయిల్ పూసేసినామంటే మీ అమ్మాయి మొత్తం బాగుపడిపోయిద్దని చెప్పిండట నీచుడు. సారీ ఇలా మాట్లాడుతున్నందుకు, సారీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నోడిని ఇంతకంటే బూతులు మాట్లాడినా కూడా తప్పలేదు, కానీ నా సంస్కారం అడ్డుపడుతోంది. ఈ పాస్టర్ కుటుంబంలో ఈ పాస్టర్కి రోగం వస్తే ఎక్కడ తీసుకుపోకూడదు, అలానే మలమల మలమల ఏమంటారు ఉపవాస దీక్షలు చేస్తూ ప్రార్థనలు చేస్తూ ఉండమని చెప్పాలి. తమ కడుపు కాకపోతే ఇంకేదైనా ఇద్దని ఇంకొకళ్ళ కడుపు కోతకు కారణమైండు. హాస్పిటల్కి తీసుకెళ్ళినా బ్రెయిన్ ట్యూమర్ పెద్ద ఈ రోజుల్లో భయపడాల్సినవి కాదు, ఇంతకంటే రోగాలు గుండె మార్పిల్లే జరుగుతున్నాయి. దయచేసి ఇలాంటివి ఏదైనా వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, ఇలాంటి చెత్తనా కొడుకుల మాటలు వినకండి. సరే, బాలిక తల్లిదండ్రులు కూడా ప్రార్థనలు చేస్తే తగ్గిపోతాయని చెప్తున్నారు కదా, వాళ్ళు చెప్పినట్టే చేద్దామని వేచి చూసిండ్రు. వారం రోజుల తర్వాత బాలిక కొంత హుషారుగా కనిపించింది, చర్చిలోనే ఉంచారు. చిన్నారితో ఒకరోజు అన్నదానం కూడా చేయించారు. ఆ తర్వాత నలభై రోజులకు బాలిక ఆరోగ్య పరిస్థితి విషమించి సోమవారం రాత్రి చనిపోయింది. దీంతో లక్ష్మయ్య లక్ష్మీ దంపతులు కన్నీరు మున్నీరయ్యారు. ఎందుకు ఎందుకు కన్నీరు మున్నీరవ్వడం? మీ చేతులారా మీ కూతురు చంపేసుకున్నారు. ఎవడో మూర్ఖుడు చెప్పిన మాటలు విని హాస్పిటల్కి తీసుకెళ్లకుండా చర్చిలో పెట్టి ఉపవాస దీక్ష చేయించి మీ చేతులారా మీ కూతుర్ని మీరే చంపుకున్నారు. మీరు తప్పన్నా ఒప్పన్నా ఏందమ్మా అట్లా మాట్లాడుతున్నావు, చర్చికి తీసుకెళ్తే నా కూతురు బతుకుతుందేమో, కొంచెం హుషారైంది కదా అనే దాంతో మాట్లాడినాము అంటే అది బ్రెయిన్ ట్యూమర్ కానివ్వండి, మరో ఆరోగ్య సమస్య కానివ్వండి, ఇరవై నాలుగు గంటలు పేషెంట్లలాగా ఏం పడుకోరు. కొంత ఇమ్యూనిటీ పవర్ మెడిసిన్స్ వేసుకుంటూ ఫుడ్ మా కరెక్ట్గా ఉన్నప్పుడు కొంచెం హుషారు వస్తుంది. గదానికే అయిపోయి డాక్టర్ల అవసరం లేదు, ఎవ్వరు అవసరం లేదు, అసలే రోగంతో ఉన్న బిడ్డను ఒక పూట భోజనం పెట్టేద్దాం. ఏంది ఈరోజు ఈ తప్పుకు కారణం లక్ష్మయ్య లక్ష్మి దంపతులైతే ఆ చర్చి ఫాదర్ ముగ్గురు కూడా అమ్మాయి ప్రాణం పోవడానికి కారణమే. వీరికి భవ్యశ్రీతో పాటు మరో కుమారుడు కూడా ఉన్నాడు. బాలికకు సరైన చికిత్స అందకుండా ఆమె తల్లిదండ్రులను మత బోధకుడు మభ్యపెట్టారని బంధువులు ఆరోపిస్తున్నారు. ఆదూరుపల్లిలోని ప్రార్థనా మందిరం వద్దకు చేరుకొని ఆందోళనకు దిగారు. తమ బిడ్డకు బ్రెయిన్ ట్యూమర్ ఉందని, దేవుడిపై ఆశతో చర్చిలో ఉంచామని మృతురాలి తల్లిదండ్రులు చేజర్ల పోలీసులకు వివరించారు. బాలిక మృతదేహాన్ని కాలువాయి మండలం బాలాజీరావుపేటకు తరలించి అంత్యక్రియలు నిర్వహించారు. బాలిక చనిపోవడానికి తాను కారణం కాదని, పెద్దాసుపత్రిలో చికిత్స చేయించే ఆర్థిక స్తోమత లేదంటే చర్చిలో ఉండి దేవుణ్ణి నమ్ముకొని నమ్ముకోమని సూచించినట్లు మత బోధకుడు చెప్పిండు. ఎవ్వడ్రా ఆర్థిక స్తోమత లేకుంటే విరాళాలు అడిగి, ఆర్థిక స్తోమత లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్స్ దీనికి సంబంధించి ఎక్కడున్నాయి, ఫ్రీ ట్రీట్మెంట్ ఎవరిస్తారని కనుక్కో. అయ్యో ఆర్థిక స్తోమత లేదా అయితే దేవుడి ముందు పండుకోబెట్టి పానం పోయేదాకా చూడమని చెప్తావు. నువ్వు ఒక మత బోధకుడివి, మత మూర్ఖుడివి.
మతాన్ని మార్చడానికి మతోన్మాదులుగా మారుతున్న మీరు హిందువుల్లో ఉన్న ఆర్థిక సమస్యలని, ఆరోగ్య సమస్యలను అడ్డం పెట్టుకొని మతం మార్పిడి చేసి ప్రాణాలు పోవడానికి కూడా కారణమవుతున్నారు. వీళ్ళను మాత్రం వదిలేయొద్దు. ఆ చర్చి పాస్టర్తో సహా తల్లిదండ్రులకు కూడా తల్లిదండ్రులకు కూడా బుద్ధి వచ్చేటట్టు చేయాలి. ఏమయ్యా ఆర్థిక స్తోమత లేకపోతే నలుగురిని అడగాల్సింది. గాంధీ, నిమ్స్, ఉస్మానియా, అటు చెన్నైలో ఇలా చాలా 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 హాస్పిటల్స్ ఉన్నాయి. ఈ రోజుల్లో మానవత్వం బ్రతికున్న మనుషులు చాలామంది ఉన్నారు. ఒక ఎనిమిది సంవత్సరాల బిడ్డ ప్రాణాలతో పోరాడుతుంది అంటే తలా ఇంత సాయం చేసేవాళ్ళు. కానీ కళ్ళ ముందు బిడ్డ ప్రాణాలు పోయినా పర్లేదు, ఆ దేవుడు ఏం చేస్తే అదని తీసుకెళ్లి చర్చిలో పండుకోబెట్టారు. ఆ తల్లిదండ్రులు చేసింది తప్పే. ఆ తల్లిదండ్రులను ప్రలోభ పెట్టినా ఆ మత బోధకుడిని మాత్రం ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టకూడదు. అవునంటారా కాదంటారా? ప్లీజ్ మళ్ళీ చెప్తున్నాం, ఒక మనిషి ఉన్నప్పుడు ఆ మనిషి విలువ తెలుస్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఒక మనిషి చనిపోయిన తర్వాత మాత్రం ఆ మనిషి లేని లోటు ఎవ్వరూ పూడ్చందు. ప్రాణం కంటే ఏది గొప్పది కాదు. ప్రాణం పోయేంత సమస్యలు, ప్రాణం తీసుకునేంత సమస్యలు ఈ రోజుల్లో ఏమీ ఉండవు. దేనికైనా పోరాడదాం, మానవత్వం బ్రతికే ఉంది, సాయం చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంతేగాని ఇలాంటి మతమూర్ఖుడి చేతుల్లోకి పెట్టి ప్రాణాలు పోవడానికి కారణం అవ్వకండి. గాల్లో దీపం పెడితే ఏ దేవుడు కూడా కాపాడు, మన చేతులు అడ్డం పెడితే తప్ప. ఆ విషయం కూడా చెప్పకుండా ఈ మూర్ఖులు మతోన్మాదులుగా మారి మత మార్పిళ్ళు చేయించడం కోసం ఆహా ఆర్థిక స్తోమత లేదా, మా దేవుణ్ణి నమ్ముకోండి, మా దేవుడి దగ్గర బండ పెట్టండి అని చెప్తున్నారు. కానీ అది తప్పు. ఇంకెవ్వరూ ఇలా చేయకండి. మనస్ఫూర్తిగా వేరుకు వేడుకుంటున్నాం. బాగాలేకపోతే హాస్పిటల్కి తీసుకెళ్ళండి. చిన్నారి ప్రాణాలు, ఎనిమిది సంవత్సరాల పాప ఈరోజు లేదు. అమ్మాయి ఫోటో చూస్తుంటే ఇలా అయిపోయింది. ఆ తల్లిదండ్రులు ఎలా బాధను భరిస్తున్నారో కూడా నాకు అర్థం కావట్లేదు. సో మత మార్పిళ్లకు, ఇలాంటి మతోన్మాదులకు, మత బోధకులకు దూరంగా ఉండండి. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కొన్ని అనివార్య కారణాల వల్ల ఛానల్లో కొంచెం వీడియోస్ ఆలస్యం అవడం, పడకుండా జరగడం జరుగుతుంది. దానికి క్షమించండి. అవేవీ లేకుండా రెగ్యులర్గా అప్డేట్స్ అందించడానికి ప్రయత్నం చేస్తాం. కొన్ని కారణాలు చెప్పుకోలేం, ఆ కారణాల వల్ల మాత్రమే వీడియోస్ వెంట వెంటనే పడట్లేదు. అండ్ వన్ టూ డేస్ మధ్యలో మిస్ అయ్యాయి కూడా. అలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకుంటాం. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేశారా లేదా అని ఛానల్ని చెక్ చేయండి. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి చాలా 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 బలాన్ని ఇస్తుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థిక చేయూత లేకుంటే మేము ఎంత అడుగులు ముందుకు వేసినా అవి వెనక్కే వెళ్ళిపోతున్నాయి. కాబట్టి ఆర్థికంగా కొంత స్థిరత్వం, ఒక ఆఫీసు, ఇంకా కొన్ని కొన్ని ఎంప్లాయ్ రిక్రూట్మెంట్ విషయంలో, వీటన్నిటి విషయంలో చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. మీరు చేసే ఒక్క రూపాయి సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని మా తపనకు ఉపయోగపడుతుంది. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టొచ్చు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six ఈ నెంబర్కి సంప్రదించండి. వ్యాపార ప్రకటన ద్వారా కూడా ఈ ఛానల్ని ఆదుకోవడంలో అడుగు ముందుకేయండి.
ఈ ఛానల్ ఏం జరిగినా సరే దేశహితాన్ని, సనాతన ధర్మాన్ని ప్రజలకు అందించాలి అనే ఉద్దేశంతో అడుగులు ముందుకేశాం. ఒక అమ్మాయి కళ ఇది. మీరందరూ చేయూత అందిస్తే ఖచ్చితంగా ఏ విషయంలో కూడా వెనుకడుగు వేయకుండా నిజాన్ని నిర్భయంగా చెప్పడంలో మాత్రం ముందుంటామని మాటిస్తున్నాం. జై హింద్, జై భారత్.